అన్నా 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 గోగులమూడి శివరామకృష్ణారెడ్డి గారు వారి చేతుల మీదుగా వారి సువర్ణ హస్తాల చేత జతల పోటీకి ప్రారంభిస్తా ఉన్నారు. కొరడా చేత బట్టి పగ్గాల బట్టి వారి సువర్ణ హస్తాల చేత జతల పోటీకి ప్రారంభిస్తా ఉన్నారు. గోగులమూడి శివరామకృష్ణారెడ్డి గారు ఈ యొక్క సీనియర్ విభాగానికి రెండవ బహుమతిగా 40,116 రూపాయలు స్వార్థ చేశారు. Okay, thank you sir. Shri Puligonda Ranganatha Swamy ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలు కొనసాగుతున్నవి. అఖండ బాహుబలి, ఎడమ వైపు గిత్త పేరు అఖండ, కుడి వైపు గిత్త పేరు బాహుబలి.
Time score release.
మొదటి రౌండ్ అనగా 200 అడుగుల దూరాన్ని 54 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నది. శ్రీ పులిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి పోటీలు కొనసాగుతున్నవి.
ఏమి బోడి తీసుకున్నాం ఆల్రెడీ. మన అఖిల్ మన ఫ్రెండ్, మన ఫాలోవర్.
ఏం చేసుకుంటారంట?
ఆవుల మీద కానీ తీసుకున్నాం.
ఎంత?
160.
ఏంది?
నీ నెంబర్ కొట్టానా?
వచ్చిందండి.
నీ నెంబర్ కొట్టానా?
చేస్తున్నారు ఏంటి దీంట్లో? మనవాడు ఇది చేశాడులే, హాట్స్పాట్ ఆన్ చేశాడు.
Time score release.
అయ్యా.
రెండవ రౌండ్ అనగా 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ పులిగుండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. ఈ రోజు ప్రదర్శనలో కొనసాగుతున్న బండను స్వాంత చేసిన వారు క్రీశేషులు వెన్న వెంకిరెడ్డి వారి భార్య అక్కలక్ష్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెన్న పోర్రెడ్డి వారి సతీమణి తిరుపతమ్మ మల్లవార వారి చేతుల మీదుగా ఈ యొక్క ప్రదర్శనలో కొనసాగుతున్న బండను స్వాంతం చేయడం జరిగింది.
హలో.
ఆహా,
ఇంకా ముందుగా టైం ఏడే అయిపోయిందా?
ఉందా?
అయిపోయింది.
ఇది
ఆ.
ఆ?
ఏ ఆఫ్ చేసుకో, ఆఫ్ చేసుకోవా నువ్వు?
Time score release.
అయిపోయిందిరా.
మూడవ రౌండ్ అనగా 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ పులిగుండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా 60,116 రూపాయలు స్వాంతం చేసిన వారు శ్రీ శ్రావణి హాస్పిటల్ అధినేత్రి శ్రీమతి చప్పల్లి కనకదుర్గ వారు మొదటి బహుమతిగా 60,116 రూపాయలు.
ఆహా, ఒక్కల యాక్సిడెంట్ తొక్కుతేనే.
హాయ్ తల్లి, ఏం చేస్తున్నారమ్మా? అన్నం తిన్నారా? హరికృష్ణ,
టైం స్కోర్ లేదు.
హర్షారెడ్డి, లేలారెడ్డి హాయ్.
నాలుగో రౌండ్ అనగా 800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ బలిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. రెండవ బహుమతిగా 40,116 రూపాయలు స్వాంత చేసిన వారు శ్రీ గోపురమడి శివరామకృష్ణ గారు, కాంట్రాక్టర్ సన్నాఫ్ సుబ్బారెడ్డి పెద్ద చేతుల మీదుగా రెండవ బహుమతిగా 40,116 రూపాయలు.
ఆదిశేషు గుర్రం హాయ్ అండి. నూతన్
ఎడమవైపు గిత్త పేరు అఖండ, కుడివైపు గిత్త పేరు బాహుబలి. అఖండ బాహుబలి కాంబినేషన్ లో
నూతనపాటి వినోద్ హాయ్.
సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి.
గారు, మార్కాపురం మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ సన్న వెంకటస్వామిరెడ్డి, శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం మాజీ ధర్మకర్త తూర్పు వీధి మార్కాపురం మరియు శ్రీ గుంటక పాపిరెడ్డి గారు, సన్న పాపిరెడ్డి వారి సంయుక్తంగా మూడవ బహుమతిగా 30,110 రూపాయలు సొంతం చేశారు. Time score release. ఆరో రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ పులిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి. ఎడమవైపు గిత్త పేరు అఖండ, కుడివైపు గిత్త పేరు బాహుబలి.
బీరం సుబ్రహ్మణ్య రెడ్డి గారి జత ఫస్ట్లో ఉన్నాయండి.
నీకు 10 నిమిషాల సమయం పూర్తయినది. Time score release. ఏడవ రౌండ్ అనగా 1400 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ పులిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో. తమ్ముడు, ఎద్దు లోపలికి మళ్ళీ నీళ్లు పోయొద్దు, నువ్వు బయటకున్నప్పుడు మాత్రం నీళ్లు వేయాలా, అది తర్వాత ఇబ్బంది పడతాయి ఎద్దులు ఉన్నాయి. శ్రీ పులిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వద్ద పోటీలు కొనసాగుతున్నవి.
ఆంజనేయులు గారు, అంజి గారు హాయ్ అండి, బాగున్నాను.
నాలుగో బహుమతిగా 20,116 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు లోచన్ కంటి మరియు దంత వైద్యశాల డాక్టర్ పనింద్రారెడ్డి, డాక్టర్ శ్వేత, ఎన్ఎస్ నగర్, మార్కాపురం వారి చేతుల మీదుగా నాలుగో బహుమతి 20,116 రూపాయలు. ఐదో బహుమతిగా 10,116 రూపాయలు స్పాన్సర్ చేసిన వారు పురిగోళ్ల గంగయ్య సన్నాప్ కోటయ్య, నిగ్రంపల్లి. Time score release. ఎనిమిదో రౌండ్ అనగా 1600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ పులిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గాలుదిన గ్రామం, అనంతపురం జిల్లా జత పోటీలు కొనసాగుతున్నవి. ఎడమ వైపు గిత్త పేరు అఖండ, కుడివైపు మైల గిత్త పేరు బాహుబలి. ఏ జనాలలో కరెంటు లేదు, చల్లగా ఉండరు. పై పేడ తీస్తారమ్మా. ఆహా, రైతు సంబరాలు రైతులకే పునరంకితమవుతూ ఒక్కసారి మీ ఘనమైన చప్పట్లు కేరింతలు ఆస్వాదిస్తే మరి. Time score release. తొమ్మిదో రౌండ్ అనగా 1800 అడుగుల దూరాన్ని 14 నిమిషాలలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నవి. ఈ రౌండ్ లో 49 అడుగుల దూరం లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
శ్రీ పులిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వద్ద ఆరో జతగా పోటీలో కొనసాగుతున్నవి. పివిఎస్ఆర్ bulls పావులూరు వీరస్వామి చౌదరి గారు జత సిద్ధంగా రావాలా? నీకు సమయం చివరి 5 నిమిషాలు మాత్రమే. ఆరో బహుమతిగా 5,116 రూపాయలు స్వాంతం చేసిన వారు మారంరెడ్డి వెంకటరెడ్డి సన్నా వెంకటనారాయణ రెడ్డి, వేణుగులు పెద్దరారెడ్డి మండలం, ప్రకాశం జిల్లా వారు ఆరో బహుమతిగా 5,116 రూపాయలు స్వాంతం చేశారు. ప్రదర్శన కొనసాగుతున్న సమయంలో సారథులు క్రమశిక్షణ పాటించాలి. కర్ర తిప్పి కొట్టడం కానీ తోకలు పట్టడం కానీ చేయరాదండి. నీకు సమయం 4 నిమిషాలు మాత్రమే. టైం స్కోర్ 10వ రౌండ్ అనగా 2000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. శ్రీ పులిగొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వద్ద పోటీలో కొనసాగుతున్నవి. ఈ రౌండ్ లో 121 అడుగు దూరం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం 3 నిమిషాలు మాత్రమే.
121 అడుగు దూరం లాగితే రెండవ స్థానంలో.
హలో హలో,
అది నాకు వస్తే నాకు అడుగుతా ఉంటాను. నీకు సమయం 2 నిమిషాలు మాత్రమే.
Time score release.
11వ రౌండ్ అనగా 2200 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నవి. మీరు మొదటి స్థానం కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల. 20 అడుగుల దూరం లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఒక్క నిమిషం మాత్రమే. 40 సెకండ్లు, 30 సెకండ్లు, 20 సెకండ్లు, 10 సెకండ్లు, 5. సమయం పూర్తయినది.
By table అదా కొలత టేపు తీసుకురాను.
అన్నా టేపు తేవాలన్నా టేపు ఎవరి దగ్గర ఉందన్నా? టేపు టేపు PVSR bulls Pavuluru Veeraswamy Chowdary రావాలా?
డ్రాలో ఆరో జతగా శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వద్ద వారికి కేటాయించిన 20 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 200 కోట్లు పొడవులో 11 రౌండ్లు తిరిగి 12వ రౌండ్ లో 35 అడుగుల 10 అంగుళాల దూరంతో 2235 అడుగుల 10 అంగుళాల దూరంతో ఆరవ జతగా రెండవ స్థానంలో కొనసాగుతున్నది. 2235.